నువ్వు పైకి ఎక్కలేవు, నువ్వు మెట్లు ఎక్కు, నువ్వు పైకి పోతావా?
శ్రీరాములు మెట్ల మీదకి వెళ్ళు.
ఎక్కువ మంది వద్దు బిడ్డ, ఎక్కువ మంది అయితే వ్యక్తి పోదు. నువ్వు పైకి
అంటే కళ్యాణ్ నాయక్ అధ్యక్షుడు అన్న వాళ్ళ మనుషులు ఆయన
అది మైనార్టీస్ టీమ్.
ఇప్పుడు కూడా ఒక నలుగురు స్టూడెంట్
20% నాన్ ముస్లిం.
మనోళ్ళు.
20%.
దాంట్లో పురుషుతావు నన్ను రానేట్లు నువ్వు అట్లా చేస్తావు. ఇటువైనా మరి వీళ్ళు మరీ ఓవర్ చేస్తారు. విజయ్ వెనక మీరు అర్థం చేసుకోవాలి కొంచెం.
వచ్చినాయి. మొన్న మాత్రం ఫుడ్ పాయిజన్ అయింది. Thank you Ankita, take care, God bless you.
Side side.
क्या नाम है बेटा? फादिया, फादिया बेगम। क्या हुआ भाई साहब, क्या नाम है आपका? मोहम्मद याकूब। क्या सुना आप? फूड पॉइजन कब बोले आप? कल शाम में 4 बजे। ये हुआ परसों, परसों हुआ, परसों रात में हुआ बेटा। क्या खाने से हुआ ये?
बच्चे खा लिए थे तो उसकी वजह से तबीयत खराब हो।
दही खराब था। आप लोग नहीं बोले खराब है नको डालो बोल के?
नहीं, वो दाल में मिक्स करके
दाल में मिक्स करके दही को खाया। स्मेल आया दही?
नहीं,
क्या
थोड़े बच्चे अलग खाते,
जी? थोड़े बच्चे अलग खाते हैं।
थोड़े बच्चों को आए।
क्या बोले? अच्छा, अलग खाए तो स्मेल आया, दाल में मिला के खाए तो स्मेल नहीं आता, लेकिन पेट में परेशान हो गया।
నీళ్ళు రావద్దని దానిలో కలిపి.
मोशन कितना बार हुआ बेटा आप लोग? 3 टाइम हुआ। अभी पेट में दर्द कम हुआ? हाँ, अभी है थोड़ा कम हुआ। घर को जाएंगे या हाँ स्कूल को जाएंगे? घर को जाते हैं। क्या स्कूल नहीं जाते? 2-3 दिन घर में। अच्छा अच्छा। क्या कौन सा क्लास पढ़ रहे हैं आप?
अभी फिफ्थ क्लास में।
फिफ्थ क्लास। यही साल गए हॉस्टल में?
ये साल।
अच्छा, पूरे फिफ्थ क्लास लोगों को हुआ, बड़े लोगों को भी हुआ?
बड़े लोगों को भी हुआ, फिफ्थ क्लास को भी हुआ।
हुआ। कितने लोगों को हुआ पूरा स्कूल में?
पूरा 90।
बच्चे।
100 लोगों को हुआ मोशन होना, ये तबीयत खराब होना, 100 लोगों को हुआ। अच्छा, फिर आपके वार्डन नहीं था रात में?
అన్న అన్న
रात में नहीं थे।
नहीं थे वार्डन, फिर किसको बोले आप लोग?
हम लोग कब हुआ था, मैं वो नहीं, रात में 3 बजे से स्टार्ट हो गया।
अच्छा, रात में सुबह 3 बजे से मोशन शुरू हुआ। हाँ, फिर कब आया वार्डन?
జరగ
मॉर्निंग कल आए थे हम लोग, जब आए थे बाहर गए थे।
సిరణ.
वार्डन बाहर चले गए, रात में नहीं थे आपके साथ। सुबह कब आए?
सुबह में 12 बजे आए।
11-12 बजे आए। तब तक आप लोगों का मोशन हो रहे, आप परेशान हो रहे, लेकिन सुबह 12 बजे तक आए नहीं वार्डन। 12 बजे आने,
12 बजे तक जाना
12 बजे तक,
मॉर्निंग 12 बजे तक आना।
12 बजे ही आते रोज सुबह।
हाँ, कभी कभार तो हम लोग 12 बजे यहाँ पर 6 बजे कभी ऐसा नहीं करते थे, 12 बजे नहीं आते थे, 6 बजे आते थे, 6 o'clock।
सुबह ही लेना लेके आना था, लेकिन वार्डन लेट आने से आपको लेट लेके आए।
9 o'clock तो हम लोग यहाँ पर थे।
तो सिर्फ नर्स थे,
फिर नर्स क्या करे कि नर्स रो रहे थे,
नर्स भी रो रहे थे क्या?
अभी ये क्या हो गया, ऐसा तो हो सकता है कि ऐसा हो गया। पूरे डॉक्टर्स को बुला लिए थे, देख लिए थे पूरे बच्चों।
జై తెలంగాణ, జై తెలంగాణ.
అమ్మ మహిళలు కొద్దిగా రాని బిడ్డ, వెనకకు రాండి బిడ్డ,
ఇట్లాంటి అన్న పక్క.
కొద్దిగా సైలెన్స్ ఉండండి బిడ్డ, ఒక్క 2 నిమిషాలు.
సార్, ప్రెస్ సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు మరి కింగ్కోటి హాస్పిటల్ ఏదైతుందో దాంట్లో ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న బాగ్లింగంపల్లిలో గల టిమ్రీ స్కూల్లో ఫుడ్ పాయిజన్ వల్ల దాదాపు 16 మంది 70 మంది ఎఫెక్ట్ అయింది. 70 మందికి ఎఫెక్ట్ అయింది ఆ ఫుడ్ పాయిజన్ వల్ల. మరి 2016లో స్టార్ట్ అయిన ఈ టిమ్రీస్లో ఇంతవరకు ఎప్పుడూ జరగని ఫుడ్ పాయిజన్ లేని ఘోరము ఈసారి జరగడం చాలా శోచనీయమని తెలియపరుస్తున్నాను. మరి పిల్లలు కూడా సరైన ఆహారం ఇస్తలేరు, ఉడికి ఉడకని బియ్యం పెడుతున్నారు, అన్ని దొడ్డు బియ్యం పెడుతున్నారు, పిల్లలు మొత్తుకుంటున్నారు. నిన్న వాళ్ళకు మొన్న రాత్రి వాళ్ళకు పెరుగు అన్నం పెట్టిన తర్వాత అందరికీ మరి మోషన్ స్టార్ట్ అయిపోయినాయి. కొంతమంది టిమ్రీస్లో, మళ్ళీ కొంతమంది వేరే హాస్పిటల్ కూడా జాయిన్ చేయడం జరిగింది.
మరి కాబట్టి దీనిపైన ప్రభుత్వము సరైన చర్య తీసుకొని మరి ఎక్కడ చూసినా కానీ ఫుడ్ పాయిజన్ ప్లస్ ఇంకోటి జరిగి పిల్లలు నానా అవస్థలు పడుతున్న సంగతి తెలియపరుస్తూ, మరి ఈనాడు ఎవరైతే హాస్పిటల్లో
మళ్ళీ ఇటువంటి సంఘటన జరగదు. మళ్ళీ ఇటువంటి సంఘటన జరగదు.
మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే హాస్పిటల్ పడో వాళ్ళందరినీ చూడడానికి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ తన్నీరు Harish Rao గారు వచ్చి చూస్తున్న సంగతి తెలియపరుస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక గురుకుల పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు. మొన్న షామీర్పేటలో బీసీ గురుకుల పాఠశాల పిల్లలు మాకు అన్నంలో పురుగులు వస్తున్నాయి, మేము ఈ పురుగులన్నం తినలేమని గురుకుల పిల్లలు పోలీస్ స్టేషన్కు పోయారు. షామీర్పేట బీసీ గురుకుల పిల్లలు మొన్న పోలీస్ స్టేషన్కు పోయి ఈ పురుగులన్నం మాకద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కంప్లైంట్ చేసినారు. నిన్ననేమో మాదాపూర్లో చందు నాయక్ తండాలో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో కలుషిత ఆహారం పెట్టడం వల్ల దాదాపు 43 మంది పిల్లలు కొండాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో మంచాల మీద ఉన్నారు. ఈరోజు చూస్తేనేమో బాగ్లింగంపల్లిలో, ముషీరాబాద్ నియోజకవర్గము బాగ్లింగంపల్లిలో ఉన్న మైనారిటీ గురుకుల పాఠశాల విద్యార్థులు కలుషిత ఆహారం తిని దాదాపు 90 మంది ఆసుపత్రుల్లో పాలయ్యారు. కొంతమంది నీలోఫర్ హాస్పిటల్లో ఉన్నారు, కొంతమంది కింగ్ కోటి ఆసుపత్రుల్లో ఉన్నారు, ఇంకా కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు. ఇలా ఎక్కడ చూసినా పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి ఏమో విజన్ 2047 అని డబ్బా కొట్టుకుంటుండు, సంకలు గుద్దుకుంటుండు. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047 అయిపోయింది. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047. ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలల కలుషిత ఆహారంతో మంచాల మీద పడ్డ పిల్లలే కనపడతా ఉన్నారు. పాయిజన్తో ఇవాళ పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలు నేను కొంతమందిని పరామర్శిస్తే మంచిగా అయినాక మరి ఏడికి పోతావు బిడ్డ అంటే నేను పోను హాస్టల్కి పోను, హాస్టల్కి పోను, ఇంటికే పోతా అంటారు పిల్లలు. నేను ఇంటికే పోతా, ఇక పోను గవర్నమెంట్ హాస్టల్కు అని పిల్లలు వణుకుతున్నారు, భయపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, నువ్వు తెలంగాణ రైజింగ్ తెలంగాణ రైజింగ్ అని డబ్బులు కొడుతున్నావు. ఇవాళ తెలంగాణ రైజింగ్ కేవలం ఆ ఫ్రంట్ పేజ్ యాడ్లు, పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద, టీవీ అడ్వర్టైజ్మెంటుల్లో, హోర్డింగ్ల మీద మాత్రమే తెలంగాణ రైజింగ్. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఆసుపత్రిలో మంచాల మీద ఫాలింగ్. నీదంతా హోర్డింగ్ల మీద రైజింగు. గురుకుల పాఠశాల, ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆసుపత్రులలో బెడ్ల మీద ఫాలింగ్. నీ గవర్నమెంట్ గింతే ఉన్నది.
నువ్వు ఎట్లా రేజ్ అవుతున్నావు నాయన? అవినీతిలో రేజ్ అవుతున్నావు, అరాచకంలో రేజ్ అవుతున్నావు, అహంకారంలో రేజ్ అవుతున్నావు, కబ్జాలలో రేజ్ అవుతున్నావు. కానీ ప్రభుత్వ పాఠశాల పిల్లలు మాత్రం ఆసుపత్రుల మీద ఫాల్ అయిపోతున్నారు, మంచాల మీద పడిపోయిన పరిస్థితి వచ్చింది ఈరోజు. కోతలు కోయడం కాదు, రేవంత్ రెడ్డి నోరిప్పితే అబద్ధాలే, ఇక మాటలైతే కోటలు దుంకుతాయి. కోతలు కోసుడు కాదు రేవంత్ రెడ్డి, నువ్వు నిజాయితీ ఉంటే గా బడి పిల్లలకు, గా హాస్టళ్లలో ఉండే పిల్లలకి ఇంత కడుపు నిండా అన్నం పెట్టు ఫస్ట్. నువ్వు విజన్ 2047 తొక్కుతా పీకుతా అని పిచ్చకుంట్ల మాటలు మాట్లాడకు. పిల్లలకు ఇంత కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం చెయ్యి. మాట్లాడు మాటలు ఎక్కువ ఉన్నాయి తప్ప అన్నీ ఉత్తముచ్చట్లే. ఏదైనా మాట్లాడితే 20,000 కోట్లతో నేను ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెడుతున్నా అంటాడు. 20,000 కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టేటప్పుడు అప్పటిదాకా పిల్లలు బతుకుంటే కదా. ఇలా పాఠాలు చదువుకోవాల్సిన పిల్లలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నారు, గిజగిజలు ఆడిపోతున్నారు. ఇవాళ మేము ఆ పిల్లల్ని మాట్లాడించినప్పుడు ఏం చెప్తున్నారు పిల్లలు? సార్ మాకు అన్నం దొడ్డు బియ్యం వస్తున్నది, అన్నం తినబుద్ధి అయితలేదు, అన్నం ఉడుకుతలేదు, ఆ అన్నం తింటే కడుపునొస్తున్నది. ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన కేసీఆర్ గారేమో ఆనాడు గురుకుల పాఠశాలల్లో గవర్నమెంట్ స్కూళ్లకు సన్న బియ్యం ఇచ్చి మంచిగా కడుపు నిండా అన్నం పెట్టిండు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక బియ్యం చక్కగా ఉంటలేదు అని ఇవాళ స్వయంగా నేను ఒక 40 మంది పిల్లల్ని మాట్లాడిస్తే బారీక్ చావల్ ఆరా సాబ్, ఖానా అచ్చానయ్యే సాబ్ అని పిల్లలు చెప్తున్నారు. మొన్న రాత్రి కలుషిత ఆహారం తిని బాగ్లింగంపల్లి గురుకుల పాఠశాల పిల్లలు 90 మంది ఇవాళ ఆసుపత్రుల పాలైపోయింది. 90 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైతే ఈ రాష్ట్రంలో ఒక్క మంత్రికి కానీ ఈ ముఖ్యమంత్రికి కనీసం చీమ కుట్టినట్లేదు. ఒక్కరు కూడా వచ్చి పరామర్శించింది లేదు ఇప్పటిదాకా. They are busy football. Football ఆడడంలో ముఖ్యమంత్రి మంత్రులు బిజీ ఉన్నారు. పిల్లలు దవాఖాన్ల పాలైతే ఈ గవర్నమెంట్కు చీమ కుట్టినట్లేదు. 5 కోట్లు పెట్టి ఈయన ఫుట్బాల్ నేర్చుకోవడానికి 5 కోట్ల గవర్నమెంట్ డబ్బులు పెట్టి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ స్టేడియం కట్టుకున్నాడు. ఆయన ఎవడో మెస్సియా, మెస్సీ, ఆ మెస్సీ వస్తాడట. మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి ఈ మేస్త్రి, ఈ మెస్సీతో ఈ మేస్త్రి ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి పైసలు, బడా బడా కంపెనీల మీద ఒత్తిడి పెట్టి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫుట్బాల్ షోకు తీర్చుకుంటుండు. ఆ 100 కోట్లతోని ఓ మంచి హాస్టల్ కట్టు, పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టు, ఓ స్కూల్ కట్టు. నువ్వు సిఎస్ఆర్ డబ్బులతో, సింగరేణి డబ్బులతో, ప్రభుత్వ డబ్బులతో స్టేడియాలు కట్టుకునేంది, ఈ ఫుట్బాల్ షోకులు తీర్చుకోవడం ఏంది? ఇవాళ అక్కడ కొండాపూర్ హాస్పిటల్లో పిల్లలు ఉన్నారు, అదేదో ఒక ప్రైవేట్ ఆసుపత్రుల్లో పిల్లలు ఉన్నారు, నీలోఫర్లో పిల్లలు ఉన్నారు, కోటి ఆసుపత్రిలో మంచాల మీద పిల్లలు ఉన్నారు. ఇలా హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లోనే ఈ పరిస్థితి ఉంటే ఇక జిల్లాలో ఏం పరిస్థితి ఉంది? ఇలా మంత్రులు, ముఖ్యమంత్రి అందరు హైదరాబాద్లో ఉన్నారు. ఈ పిల్లల్ని వచ్చి చూడడానికి మీకు టైం దొరకలేదా? మీకు ఎంతసేపు ఫుట్బాల్ ఆడడానికి నీ షోకులకే టైం సరిపోతలేదు, నీ కబ్జాలకు నీ కమిషన్లకే నీకు టైం సరిపోతలేదు. పిల్లల్ని ఆడబట్టించుకుంటున్నావు నువ్వు. ఈ రోజు వరకు హైదరాబాద్లో ఆసుపత్రుల్లో పిల్లలు మంచాల మీద ఉంటే ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వచ్చి పరామర్శించాల్సిన బాధ్యత లేదా? 61 సార్లు ఢిల్లీ వేయండి ముఖ్యమంత్రి, 61 సార్లు ఢిల్లీ పోవడానికి టైం ఉంటుంది, నువ్వు పోయి ఫుట్బాల్ ఆడడానికి నీకు టైం ఉంటుంది. కానీ ఈ పిల్లల్ని పరామర్శించడానికి, ఈ పిల్లలకు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రేవంత్ రెడ్డి నీకు టైం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు ఈ పిల్లల పాలిట పాయిజన్ 2047గా మారిపోయినావు. పిల్లల పాలిట పాయిజన్ 2047గా మారిపోయినావు. మాటల్లో గతంలో కూడా పోయిన సంవత్సరం కూడా ఇట్లనే ఫుడ్ పాయిజన్ అయింది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ మేము మా పార్టీ ఆధ్వర్యంలో గురుకులాల బాట పట్టినాం, ముఖ్యమంత్రి మీద ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచినాం. అప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు మెల్లగా లేచిండు, కుంభకర్ణుడు నిద్ర లేచినట్టు. లేచి అప్పుడు ఏమన్నాడు, లేలే ఇక ఇప్పటి నుంచి అంత గ్రీన్ ఛానల్ పైసలు ఇస్తా, కలెక్టర్లు అడిషనల్ కలెక్టర్లు రోజు హాస్టళ్లలో పోయి పంటరు, ఇక ఎక్కడ జరగది, జరిగితే తోలు తీస్తా అని మాట్లాడిండు. మరి మళ్ళీ ఎందుకు జరుగుతున్నది? నీ గ్రీన్ ఛానల్ ఏమైపోయింది? ఎందుకు మళ్ళీ రోజు ఫుడ్ పాయిజన్ జరుగుతున్నది? ఇప్పుడు తోలు తీయాల్సింది నీదా అధికారులదా? నువ్వే విద్యాశాఖ మంత్రివి, నువ్వే ముఖ్యమంత్రివి, అట్టర్ ఫ్లాప్ అయిపోయినావు నువ్వు. పోయిన సంవత్సరం ఇట్లే మాట్లాడినావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అని నేను అడుగుతా ఉన్నా. ఇది ఎట్లుందంటే రేవంత్ రెడ్డి కథ వెనకటికి కూడా అన్నాడట, తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నాడట. ఇక పిల్లలకి ఇంత అన్నం పెట్టే తెలివి లేదు రేవంత్ రెడ్డికి. ఇక నేను 3 ట్రిలియన్ ఎకానమీ చేస్తా, నేను 2047 విజను, నేను ఫ్యూచర్ సిటీ కడతా. నీ సిటీ ఏందో నువ్వేందో ముందు పిల్లలకి ఇంత కడుపు నిండా అన్నం పెట్టు. అరే పిల్లలు పోయి ఒక దిక్కు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సిగ్గుండాలి, నీ మీదనే కంప్లైంట్ ఇచ్చారు కదా, నువ్వే విద్యాశాఖ మంత్రివి, నువ్వే ముఖ్యమంత్రివి. ఈ పురుగులన్నం మాకొద్దని పోలీస్ స్టేషన్లో పిల్లలు పోయి ధర్నా చేస్తూ నువ్వు కేసు పెట్టి మన ముఖ్యమంత్రి మీద. ఆడ పాపం షామీర్పేట గురుకులానికి మా బీఆర్ఎస్వి పిల్లలు పోతే వాళ్ళు ఏం చెప్తున్నారు, బాత్రూములు కడిగేటువంటి బ్రష్లతోని బౌగోన్లు కడుగుతుండ్రట. ఏం కావాలి ఆ పిల్లల పరిస్థితి? ఇంత దారుణంగా ఉంటుందా పిల్లల పరిస్థితి? రెండేళ్ళైంది నీ గవర్నమెంట్ వచ్చి, రెండేళ్ళైనా పిల్లలకి ఇంత అన్నం పెట్టలేవా రేవంత్ రెడ్డి? ఏదో కొత్తగా వచ్చినా అని ఏడాది తప్పించుకున్నావు. నిన్ననే రెండేళ్ల పాలనను సంబరాలు చేసుకున్నావు కదా, తెగ సంబరాలు చేసినావు కదా. కోట్ల రూపాయలు గవర్నమెంట్ సొమ్ములు ఖర్చు పెట్టి 100 కోట్లతో అడ్వర్టైజ్మెంట్లు పెట్టి పేపర్లల్లా, టీవీలల్లా, హోర్డింగ్లల్లా దేశం మొత్తం రాష్ట్రం ఏడ చూసినా నీ బొమ్మలు పెట్టుకున్నావు. నీ బొమ్మలు మస్తుగా చూసినాం కనుక పిల్లలకి ఇంత అన్నం పెట్టు, అన్నం పెట్టే చేతనైతే లేదు నీకు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎందుకో ఏమో నాకు అర్థం కాదు, పేద పిల్లల మీద పగబట్టిండి రేవంత్ రెడ్డి. ఆ పేద పిల్లలకు కనీసం ఇందాక పిల్లలు చెప్తున్నారు సార్, పొద్దుగాల చలికాలం ఆడపిల్లలు వాళ్ళు ఆ సన్నీళ్ళతో స్నానం చేయలేకపోతున్నాం సార్, ఒక గీజర్ పెట్టింది సార్ అని ఆ పిల్లలు బతిలాడుతున్నారు. అరే నువ్వు ఫుట్బాల్ ఆడడానికి 5 కోట్లతో స్టేడియం కట్టుకుంటావు, 100 కోట్లతోనే ఆ మెస్సీని తెచ్చుకొని ఫుట్బాల్ ఆడతావు. కనీసం మరి ఈ పిల్లలకి ఇంత వేడి నీళ్ళు వచ్చేటట్టు ఓ హీటర్ పెడితేంది, చలికాలం ఓ దుప్పట్లో బ్లాంకెట్లో షటర్లో ఇయ్యచ్చు కదా. ఇప్పటిదాకా ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లలో బ్లాంకెట్లు రాలేదు, దుప్పట్లు రాలేదు. ఆడపిల్లలకు కూడా చన్నీళ్లతో చలికాలంలో 5 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఇవాళ చలికాలం గిజగిజ వణికిపోతూ చన్నీళ్ళ స్నానం చేస్తున్నారు పిల్లలు. ఎందుకు పట్టించుకోవట్లేదు అని అడుగుతా ఉన్నా. ఈ పేద పిల్లలంటే నీకెందుకు చిన్న చూపు అని నేను అడుగుతా ఉన్నా. నీ పాలనలో ఈ 2 ఏళ్లలో 116 మంది పిల్లలు చనిపోయింది. పాము కాటు, కుక్క కాటు, ఎలుకలు కొరుకుడు, కరెంటు షాకులు కొట్టుడు, కలుషిత ఆహారం తిని 116 మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నావు రేవంత్ రెడ్డి. ఇంకెంతమందిని చంపుతావు? 2 ఏళ్లలో 116 మందిని చంపినా కూడా నీకు ఇంకా కనునిప్పు అయితలేదా? చీమ గుట్టినట్టు అయితలేదా? ఇంకా పిల్లల మీద నీకు కనికరం రావడం లేదా? ఇప్పుడు ఒక తల్లి చెప్పింది నాకు లోపల, అమ్మ పేరు ముస్లిం అమ్మ, కేసీఆర్ సాబ్ ఉండంగా ఇట్లా ఎప్పుడు కాలేదు సార్, ఆయన మా కోసం ఈ స్కూళ్ళు పెడితే మేము నమ్మి ఇంట్లో జాయిన్ చేసినాం సార్, ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక గిట్లయితుంది అని ఒక తల్లి, ఒక అమ్మాయి తల్లి నాకు చెప్పుకుంటూ కేసీఆర్ని యాద్ చేసుకున్నది. ఆ రేవంత్ రెడ్డిని గట్టిగా అడుగుండ్రి సారు అని నాకు చెప్పింది. ఒక తల్లి చెప్పింది నాకు ఈరోజు. ఇంత దుర్మార్గంగా నీ పాలన ఉన్నది ఈరోజు. ఇవాళ నీది ఎంతసేపు కమిషన్ల గొప్పలే, నీది విద్యా కమిషన్ అని వేసినావు. ఓ విద్యా కమిషన్ పీక్తుంది పొడుస్తుంది, ఇక నేను మొత్తం మారుస్తాను. విద్యా కమిషన్ రిపోర్ట్ ఇచ్చి ఏడాది అయింది, ఎక్కడ పోయింది? చెత్తబుట్టలు పడేసినావా? విద్యా కమిషన్ రిపోర్ట్ ఎందుకు అమలు చేయట్లేదో నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి కూడా నేను ఈరోజు అడుగుతా ఉన్నా. ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు మొన్న రేవంత్ రెడ్డి, ఏం మాట్లాడిండు? పేదవాడి మనసు చదువుతా అంటుండు. పేదవాడి మనసు చదువు పనిచేస్తాను, మరి పిల్లల మనసు అర్థమైతలేదా నీకు? ఈ పిల్లలు పురుగులన్నం మాకొద్దు అని పోలీస్ స్టేషన్ పోయిండ్రు, పురుగులన్నం మాకొద్దు అని జాతీయ రహదారి మీద రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తున్నారు. పురుగులన్నం తిని ఆసుపత్రుల పాలైతే ఈ పిల్లల మనసు నీకు చదువుతలేవా? నువ్వు కనబడతలేదా? నీకు వినబడతలేదా రేవంత్ రెడ్డి అని అడుగుతున్నా. డైలాగులు కొట్టుడు కాదు, చేతనైతే పనిచేసి చూపి. ఆయన ఒక ఆయన రాహుల్ గాంధీ ఉన్నాడు, అప్పుడు వచ్చిండు, ఏ ఇక మేము ఉద్ధరిస్తామని ఆటోలో కూర్చొని తిరిగిండు. ఆటోలలో అందరు కాంగ్రెస్ పార్టీ కోటేయండి అన్నాడు. అశోక్ నగర్కి పోయి ఏ మీ పిల్లలంతా ఉద్యోగాలు ఇవ్వండి, మీకు నౌకర్లు ఇస్తా అని మాట్లాడిండు. ఇక మస్తు మాట్లాడిండు, 6 గ్యారంటీలకు నాది జిమ్మెదారు అన్నాడు. ఇవాళ ఎటువంటి ఆయన రాహుల్ గాంధీ? ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపు 200-300 మంది రైతులు చనిపోతే రాహుల్ గాంధీ రాడు. ఈ రాష్ట్రంలో 160 మంది ఆటో డ్రైవర్లు చనిపోతే రాహుల్ గాంధీ రాడు. 116 మంది విద్యార్థులు చనిపోతే రాహుల్ గాంధీ రాడు. 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోతే పోరాటాలు జరిగితే రాహుల్ గాంధీ రాడు. కానీ రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడితే చూడనీకి వస్తాడు ఢిల్లీకి వెళ్ళి. వా రాహుల్ గాంధీ నీతి, నువ్వు ఎంత గొప్పనివే. ఓట్ల ముందు మాత్రం ఆటోలు ఎక్కుతావు, లైబ్రరీలు తిరుగుతావు, రైతుల కోసం వరంగల్కి వచ్చి డిక్లరేషన్ పెడతావు. ఇప్పుడు రైతులు చేస్తే రావు, పిల్లలు చేస్తే రావు, ఆటో డ్రైవర్లు చేస్తే రావు, పిల్లలు రోడ్డు ఎక్కితే పట్టించుకోవు. రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడితే చూడనీకి వస్తుండు రాహుల్ గాంధీ. ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కాంగ్రెస్ పార్టీకి పేదలంటే ప్రజలంటే ఏ పార్టీ చిత్తశుద్ధి ఉన్నదో అర్థమవుతుంది. ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప అన్నట్టున్నది. ఎలక్షన్ల ముందు అన్ని ఆటోలు ఎక్కిండ్రు, రైతుల చుట్టూ తిరిగిండ్రు, పిల్లల చుట్టూ తిరిగిండ్రు, కాళ్ళల్లో మొక్కిండ్రు, చేతులలో పట్టిర్రు, హామీలు ఇచ్చిండ్రు, గ్యారంటీలు ఇచ్చిండ్రు, బాండ్ పేపర్లు ఇచ్చిండ్రు, ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చిండ్రు, టీవీల ముందు గొప్ప గొప్పగా అరచేతిలో వైకుంఠం చూపించిండ్రు.
హామీలు ఇచ్చింది.
గెలిచి 2 ఏళ్ళు అయింది, ప్రజల్ని ఇలా గుండెల మీద అంతా ఉన్నారు. ఎక్కడ ఎందుకు రాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ నువ్వు రేవంత్ రెడ్డిని ఏమైందా అని 2 లక్షల ఉద్యోగాలను ఎందుకు అడగవు? అవ్వాతాతకు 4000 పింఛన్ ఏమైందని ఎందుకు అడగవు? అక్కా చెల్లెళ్లకు 2500 మహాలక్ష్మి గురించి ఎందుకు అడగవు? పిల్లలు గురుకుల పాఠశాలల్లో పాపం పురుగులన్నం తిని ఆగమైతుంటే అన్నం పెట్టే తెలివి లేదా రేవంత్ రెడ్డి అని అడగవా నువ్వు? ఆయన పిలుస్తాడట, ఈయన ఉరికొస్తాడట. స్పెషల్ ఫ్లైట్లు. ఇక రేవంత్ రెడ్డి ఆడే ఫుట్బాల్ చూడనీకి ఆయన ప్రత్యేక విమానం వేసుకుని ఢిల్లీకి వెళ్ళి వచ్చి రాహుల్ గాంధీ గారు రేవంత్ ఆటను చూసి ఆయన పరితపిస్తాడట. అయ్యా రాహుల్ గాంధీ గారు, రేవంత్ ఆట చూస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం, గీ పిల్లల్ని వచ్చి చూడు. కోటిలో నీలఫోర్లో ఉన్న పిల్లలు వచ్చి నీ రేవంత్ పాలనలో కడుపు నొప్పితో, పురుగులన్నంతో, కలుషిత ఆహారంతో ఆ పిల్లల్లో కన్నీళ్లను చూడు రాహుల్ గాంధీ. నీ రేవంత్ రెడ్డి పాలన ఎంత అధ్వాన్నంగా, ఎంత దరిద్రంగా ఉందో మేం చెప్పుడు కాదు. ఆ నీలోఫర్ ఆసుపత్రిలో, కింగ్ కోటి ఆసుపత్రిలో ఉన్న పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడు, పిల్లలతో మాట్లాడు రాహుల్ గాంధీ. నీకు మనసు ఉంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడివైతే ఈ పిల్లల బాధలు విను. ఇకనైనా పురుగులన్నం చాలించండి, పిల్లలకు కడుపు నిండా ఇంత అన్నం పెట్టండి, పిల్లల ఆరోగ్యాన్ని కాపాడండి. రేవంత్ పాలనలో పిల్లలు ఏమంటున్నారంటే, ఇక నేను పోను ఈ గురుకుల పాఠశాలకు, నేను ఇంటికే పోతా అంటుండ్రు. అంటే గురుకుల పాఠశాలల ప్రతిష్ట దెబ్బతీస్తున్నావు, ప్రభుత్వ పాఠశాలల ప్రతిష్ట దెబ్బతీస్తున్నావు. పిల్లలు గురుకులాలకు పోవాలంటే భయపడే రోజులు వచ్చినాయి నీ కాలంలో. సిగ్గుతో తలదించుకో. ఏ మొహం పెట్టుకొని ఫుట్బాల్ షోకులు పెట్టుకుంటున్నావు నువ్వు? పిల్లలు దవాఖానాలలో పడితే నీ మంత్రి రాడు, నువ్వు రాడు, నీకు టైం దొరకది, నువ్వు ఫుట్బాల్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నావు.
ప్రాక్టీస్ చేస్తున్నావు నువ్వు.
CT scan.
వీడికి వస్తే అల్ట్రాసౌండ్ చేయలే పిల్లలకు. నిన్నటి నుంచి ఒక అమ్మాయి కడుపు నొప్పితో ఏడుస్తుంటే అల్ట్రాసౌండ్ చేయలే ఇప్పటిదాకా. ఏమైందే అల్ట్రాసౌండ్ చేయలేదంటే, అల్ట్రాసౌండ్ మధ్యాహ్నం 2 గంటల దాకానే చేస్తాం సార్, మధ్యాహ్నం 2 తర్వాతనే వస్తుంది అన్నది కడుపు, అందుకే రాత్రి అల్ట్రాసౌండ్ మా దగ్గర ఉండదు సార్, మధ్యాహ్నం 2 బజే అల్ట్రాసౌండ్ బంద్ అంటుండు సూపరింటెండెంట్. ఇక సిటీ స్కాన్ దగ్గర పోయినా సిటీ స్కాన్కు పేద తాళం వేసి పెట్టిరు కింగ్ కోటి ఆసుపత్రిలో. ఆనాడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా వారి డైరెక్షన్లో నేను ఈడ సిటీ స్కాన్ పెట్టించిన. పరిస్థితి ఏంటంటే మేము పెట్టిన సిటీ స్కాన్ నడపశాతం అయితే లేదు గవర్నమెంట్కు. 6 నెలలు అయిందట తాళం వేసి సిటీ స్కాన్కు. ఏమైందా సూపరింటెండెంట్ గారు అంటే టెక్నీషియన్ లీవ్ పెట్టిపోయింది సార్, టెక్నీషియన్ పోతే ఇంకో టెక్నీషియన్ తెచ్చుకోవా? 6 నెలలకెళ్ళి సిటీ స్కాన్ పనిచేయకపోతే పేదల పరిస్థితి ఏంది? పేదలు ప్రైవేట్లో పోయి సిటీ స్కాన్ చేయాలంటే 4,000 5,000 ఖర్చు అయింది కదా. 6 నెలలకెళ్ళి సిటీ స్కాన్ రూమ్కు తాళమేసి పెట్టిందంటే ఈ పాలన ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏది ఏమైనా ఇప్పటికైనా ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీని కోరుతున్నాం. రాహుల్ గాంధీ ఫుట్బాల్ చూసుడు కాదు, ఈ పిల్లల్ని చూడొచ్చి కోటిలో నీలఫర్లో ఉన్న పిల్లల కడుపు నొప్పితో బాధపడుతున్న పిల్లల్ని చూడు, కనికరం చూపు, రేవంత్ రెడ్డికి డైరెక్షన్ ఇచ్చి ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
సార్, విద్యా సంవత్సరం పూర్తి వస్తుంది, ఇప్పటికి కూడా విద్యార్థులకు టెక్స్ట్ బుక్ లేవు.
అంబులెన్స్.